అయితే ఇప్పుడు మంత్రము చేస్తున్నారు, పునరుచ్చరణ మీరు చెప్పారు. చేసేటప్పుడు కొంతమందికి, అంటే నా దగ్గరికి మొన్న ఒక అబ్బాయి వచ్చాడు, ఒక గురువు గారి దగ్గరికి వెళ్ళాడు, మంత్రం చేసుకున్నాడు. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు అన్నట్లు ఈవిల్ స్పిరిట్ ఒక యక్షిణిని తగిలించుకున్నాడు. తగిలించుకొని ఇతను ఏ గుడికి వెళ్ళినా కానీ ఊగిపోతాడు, ఇతను ఎక్కడికి పోయినా కానీ ఆ వైబ్రేషన్ వచ్చేస్తుంది. తీరా ఈ అబ్బాయి అన్నది జరుగుతుంది. మంచి అంటాడంటే మంచి అనాలనుకుంటాడు కానీ చెడు మంత్రాలే వస్తాయి. తీరా ఎట్లా అయిపోయాడంటే మంచి ఉద్యోగంలో ఉన్న వ్యక్తి ఉద్యోగం లేని స్థితికి వచ్చాడనమాట. ఇలాంటి స్థితి తనేదో ఒక యక్షిణీ మంత్రాన్ని sadhana చేశాడు, దానివల్ల ఇట్లాంటివి జరిగింది అనేది అన్నాడు. తర్వాత మనకు తెలిసిందే, మన మహాస్వామి వారు కుర్తాలం స్వామివారి దగ్గర పంపిస్తే ఆయన ఏదో వేరే మంత్రం ఇచ్చారు, ఇది వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళిపోయింది, బాగున్నాను అన్నయ్య అని ఫోన్ చేశాడు. కానీ ఇక్కడ ఏం జరిగింది ఈ అబ్బాయికి?
యాక్చువల్గా ఎట్లా ఉంటుందంటే అండి, ఇది నేను ఆ అబ్బాయి విషయంలో ఒకటే చెప్పటం లేదు,
నేను ఏంటంటే అడగడం ఉద్దేశం ఏంటంటే ఇట్లా వెళ్ళి బలయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళని ఉద్దేశించి.
నేను బలి అను ఏమన్ను. ఇది యాక్చువల్గా ఎట్లా జరుగుతుందంటే, గురుముఖత మంత్రం తీసుకున్నప్పుడు దాన్ని sadhana చేస్తున్నప్పుడు, నేను ఇందాక మీకు ఫస్ట్లోనే చెప్పాను, ఒక మంత్రం బీజాక్షరం ఉచ్చరిస్తున్న వైబ్రేషనే. ఈ వైబ్రేషన్ ఎనర్జీ అనేది బాడీలో ఎప్పుడైతే ఉందో దాన్ని తట్టుకునే శక్తి కూడా బాడీకి ఉండాలి. అది జరగకపోతే ఏమవుతుంది, మనుషులు మీరు ఎలక్ట్రిక్ షాక్ కొడితే మనం ఎట్టా గిలగిలలాడిపోతామో ఇది అంతే. ఈ మనలో ఉండే ఈ చైతన్యం పెద్దదైపోయిన తర్వాత దాన్ని తట్టుకోవడం శక్తి లేక కొంతమంది చాలామంది ఇలా కూర్చుని ఇలా అంటూ ఉంటారు. ఎందుకంటారు వాళ్ళు? లోపల ఉండే ఎనర్జీ చైతన్యం ఏదైతే కదిలిందో ఆ కదిలిన దాన్ని అణుచుకోవడం మనం చేతకావట్లేదు. వెంటనే బాడీలో పైకి వచ్చేస్తుంది, దాన్ని వెంటనే మనం వదిలించుకుంటున్నాం. అట్టాగే ఇది ఎక్కడ దాకా వెళ్ళిపోయిందంటే బ్రెయిన్ దాకా వెళ్ళిపోతుంది. సరైన sadhana పద్ధతి మార్గం అనుసరించడం చెప్పడం కరెక్ట్గా లేనప్పుడు ఇటువంటివన్నీ జరుగుతాయి. కొంతమందికి చిత్తచాంచల్యం జరుగుతుంది, కొంతమంది పిచ్చివాళ్ళుగా కూడా మారిపోతారు, బ్రెయిన్ దాకా వెళ్ళిపోతుంది. ఆ బ్రెయిన్లో వాళ్ళకి నర్వస్ సిస్టమ్ మొత్తం దెబ్బతింటుంది. కొంతమంది ముందు తలపోటు అంటారు. ఇట్లాగా అంటే దాని సరైన sadhana మార్గంలో దానికి గురువు దగ్గర మంత్రం తీసుకుని వచ్చేస్తే సరిపోదు, గురువు దగ్గర దాని కంటిన్యూస్ ప్రాక్టీస్లో దాని ఇదిలో ఉండాలి. అలా లేని రోజుని, ఎందుకంటే ఒక మంత్రం ఇచ్చిన గురువుకే తెలియాలి వీటి తట్టుకోగలడా లేదా అన్నది. ఒకవేళ తట్టుకోలేకపోతే వెళ్ళి చెప్పాలి, నాకు ఇలా ఉంది, నాకు ఇబ్బంది ఉంది అని చెప్పాలి. అది చెప్పకుండా ఉంటే ఇలా జరిగితే కొన్నాళ్ళు కొంతమంది ఏమైపోతారంటే దీని యొక్క నెగిటివ్ ఎనర్జీ పెరిగిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ అని కూడా అన్నాను నేను, మంత్రం ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ ఎనర్జీని తట్టుకునే శక్తి మనకు లేదు. ఇప్పుడు మీరు మామూలుగా చిన్న కరెంట్, మామూలుగా 12 volts battery current మీరు పట్టుకుంటారు, దానికే మనకు తిమ్మరెక్కుతుంది. 220 volts పట్టుకుంటే, 440 పట్టుకుంటే సిమిలర్.
అందుకోసం ఎవరికి ఏ ఎనర్జీ ఇవ్వాలి అనేది గురువుకు తెలియాలి. సో ఇప్పుడు ఇలా ఇలా గురువు ఉంటారు కొంతమంది. ఇది నాకు జరిగింది ఇట్లాగే. నాకు ముందు ఉపదేశం చేసిన కొత్తలో నేను చేసుకుంటూ ఉంటే ఓ విపరీతమైన తలపోటు వస్తుంది, విపరీతమైన ఒళ్ళు నొప్పులు వస్తాయి. వెళ్ళి గురుగారి దగ్గరికి వెళ్ళి ఏంటంటే ఇలా అయింది అని, ఆహా అట్టానా అని తలలు నిమిరేవారు సరిపోయేది, అయిపోయేది. అలా తల నిమిరితే తగ్గిపోతుందంటే కాదు, అక్కడ గురువు యొక్క ఆశ్రయం అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ పాజిటివ్ హోరాలో మనం ఉన్నామంటే ముందు మనకు అలవాటు అవుతుంది, ఆ ఎనర్జీ మనం ఇంబైబ్ చేసుకునే శక్తి మనకు రావాలి. సో అందుకోసం ఇట్లాంటి ఈ కొంతమంది నాకు తెలిసి చాలామంది గురువు దగ్గర పరంపర విధంగా దాని యొక్క ఎలా చేయాలో ప్రాక్టీసెస్ తెలుసుకోకుండా ఏదో దొరికిన మంత్రం దొరికింది కదా అని చేసేసి ఇలా ఊగిపోయేవాళ్ళు, ఇలా పిచ్చి పట్టిన వాళ్ళు నాకు చాలామంది తెలుసు నాకు. ఎందుకంటే ఈ మధ్యన మీరు చెప్పినట్టుగానే ఈ ఛానల్స్లో నిన్న కూడా ఫేస్బుక్లోనో ఛానల్లో ఒక మంత్రం చూశాను, గణపతి మంత్రం ఇది, మీకు కావాలంటే ఫోన్ చేసి చెప్పండి నేను ఇస్తాను అని చెప్పాను.
అది ఎక్కువైపోయింది ఇప్పుడు టీవీల్లో, బుక్కులు.
నేను ఇప్పుడు ఎవరిని మన కాంట్రవర్సీకి వెళ్ళక్కర్లేదు, జరుగుతున్నది ఇది, నేను చూశాను వచ్చింది. సో దీని ప్రకారం చూస్తే సపోజ్ నా బోటుగాడు ఏమీ తెలియని వాడు ఏదో చూసి ఏదో బాగుంది అక్షరాలు అట్రాక్టివ్గా ఉన్నాయని చెప్పి చదవడం మొదలు పెడుతున్నాడు. చదవడం మొదలుపెట్టిన తర్వాత మంచి జరగదు, గ్యారంటీగా జరగదు, వాడికి చెడే జరుగుతుంది. ఏం చెడు జరుగుతుంది? శరీరంలో వాడు పిచ్చెక్కుతాడు ముందు. ఎందుకంటే ఆ వైబ్రేషన్ తట్టుకునే శక్తి వాడికి ముందు లేదు, బేస్ లేదు ముందు. ఎందుకంటే మేము ఇలా కలకత్తాలో ఒకసారి హోమం చేస్తున్నాం, కలకత్తా బెంగాల్ తెలుగు అసోసియేషన్ కలకత్తాలో నేను మా గురుగారు అందరూ హోమం చేస్తున్నాం. మాతో పాటు వచ్చిన ఆయన ఒక ఆయన ఏం చేశారంటే, అందరూ ఖాళీ కూర్చునే బదులు అందరూ పని చేయండి, గంగ గణపతి హనుమ అనేయండి అందరూ అని చెప్పాను. మంత్రం చిన్నదే, బాగానే ఉంటుంది, వెళ్ళింది గణపతి నవరాత్రులకే వెళ్ళాం, చెప్పేస్తున్నారు. ఒక అమ్మాయికి ఆ శక్తి ఉండదు. ఆ 2 రోజులు ఆ అమ్మాయి తెగ చెప్పేసుకుంది, పిచ్చెక్కిపోయి కూర్చుంది. ఇంకా కానీ ఊగిపోవడాలు, అరుపులు, ఇంకా నానా రకాల చేష్టలు చేస్తుంది. దాన్ని చూసిన వాళ్ళందరూ ఇప్పుడు దాన్ని ఏమైపోతుంది, యాక్చువల్గా జరిగింది ఏమిటి, ఆ అమ్మాయికి ఆ వైబ్రేషన్ తట్టుకోలేక తలపోటు తల తిక్క తిక్కగా వచ్చింది. ఇంక ప్రతివాడు ఆ అమ్మాయి గణపతి పూనాడు లేకపోతే అమ్మవారి పూనింది, రెండు రెండు ఈ బూది రాయండి, అది రాయండి, ఇది రాయండి అంటే మొదలు పెడతారు. ఇప్పుడు అది కూడా అయిపోయింది కదా ఎక్కువ అది. అందుకోసం ఇట్లాంటి విపరీత పరిణామాలు దారితీస్తున్నాయి ఇటువంటి ఇది untrained practices of the mantras. అందుకోసం ఎప్పుడు గురుముఖత, గురువు ఏ పద్ధతి చెప్పారో ఆ పద్ధతి ప్రకారం చేసుకుంటూ అప్పుడప్పుడు వెళ్ళి దాని యొక్క ప్రోగ్రెస్ చెప్తూ, లేదా దాంట్లో ఏమైనా కష్టాలు జరిగితే కష్టాలు చెప్తూ కరెక్ట్ చేసుకోగలిగితేనే మంత్ర sadhana అనేది. దాని నుంచే మనం రిజల్ట్ చూడగలుగుతాం. లేకపోతే అంటే అక్కడ ఏదో రాస్తారు, స్క్రోల్ వెళ్తుంది, ఈ మంత్రం చదివేస్తే మీకు రేపు లక్ష్మి కురిసేస్తుందని చెప్పండి. ఎక్కడా ఏం కురవదు, ఎంతవరకు అంటే అంతవరకే. కురిస్తే మనం తట్టుకోలేము,
మొన్న నా దగ్గరికి ఒక అతను వచ్చాడు. వచ్చి, స్వామి నేను ఇమ్మీడియట్గా కోటీశ్వరుని అవ్వాలి, మీరు జాతకం చూసి చెప్పేసేయండి. నేను చెప్పిన ఆన్సర్ అదేదో నాకు తెలిస్తే నేను ఎందుకు జాతకాలు చెప్పుకుంటాను, అంతే కదా.
అంతే.
నేను అతను ఏమన్నాడు, నేను అంబానీలాగా అయిపోవాలి స్వామి అన్నాడు. అంటే అది పూర్వజన్మ యోగము, పూర్వజన్మ మన యోగము, అర్హత, మన ప్రాప్తత, వీటన్నిటి మీద ఆధారపడి ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ప్రతి ఒక్కడికి ఒక ప్యాషన్. ఇప్పుడు ఏమైపోయింది, నాకు ఎటువంటి కర్మలు ఉన్నాయనే సంబంధం లేదు, జాతకంలో ఎలా ఉందనే సంబంధం లేదు, నేను ఇమ్మీడియట్గా అయిపోవాలి, ఏదో అయిపోవాలి, ఏదైపోతావాలి అనేది స్పష్టత కూడా లేదు చాలామందికి. కానీ ఆ అయిపోవాలి అనే ఆరాటము, ఎగ్జైట్మెంట్తో సుఖం కోసం మంత్రమా, యోగం కోసం మంత్రమా, సిద్ధి కోసం మంత్రమా? ఈ అయిపోవాలనేది వాడు సుఖం కోసం కొంతమంది చేయాలనుకుంటున్నాడు. అలా సుఖం కోసం మంత్రమా, యోగం కోసం మంత్రమా, ముక్తికి మోక్షం కోసమా మంత్రము, దేనికోసం అసలు మంత్రం?
అందుకోసం అడిగారు మీరు. అయితే యాక్చువల్గా ఇప్పుడు నేను శ్రీ విద్యోపాసకుడిగా చెప్పేది అంటే శ్రీ విద్య అనేది మోక్ష విద్య, ఆత్మవిద్య. దాంట్లో మీకు సుఖం కోసం ఇట్లాంటివి ఏం కాదు. అమ్మవారి పూజ చేయడం మొదలు పెడితే దాంట్లో మాకు ఫస్ట్ సంకల్పం ఏంటంటే అమ్మవారి ప్రీత్యర్థమే, అంతే తప్ప నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు దానికోసం దీనికోసం చెప్పడానికి ఎక్కడా లేదు సంకల్పంలో. మనం మామూలు ఏ గణపతి పూజ చేసినా పుత్ర ఇవన్నీ చెప్తారు, వంశ అభివృద్ధి అర్థం ఇవన్నీ చెప్తారు. శ్రీ విద్యలో లలితా త్రిపుర సుందరికి మంత్రం మీరు అర్చన చేస్తున్నారు అంటే అక్కడ ఎక్కడా మీకు సంకల్పం లేదు. లలితా త్రిపుర సుందరి ప్రీత్యర్థం యథాశక్తి యథాసంభవ ద్రవ్యై సపర్యాక్రమం నిర్వర్తయిష్యే, అంతే తప్ప నా కొడుకు బాగుండాలి, నా కూతురు బాగుండాలి, నా మనవడు బాగుండాలి, నా మనవరాలు, ఇవన్నీ ఎక్కడ ఏముండదు దాంట్లో. లేకపోతే నాకు ఇంత డబ్బు రావాలి, ఇదే ఉండదు. అంతా అయిన తర్వాత ఫలశ్రుతులు ఏమని అడుగుతారు? యథాయోగ్యం తదాకురు, యథేచ్ఛసి తదాకురు. నాకు ఏది యోగ్యమైందో అది నువ్వు ఇవ్వు,
యోగము అర్హత అంతే
అంతే. యథే ఇచ్చేసి నీకు ఏది ఇష్టమైందో అది కురు, అది ఇవ్వు. ఇప్పుడు అక్కడ ఆవిడ ఇచ్చేది ఏమిటి? నేను మీ దగ్గరికి వచ్చానండి, మీరు జాతకాలు చెప్తున్నారు అన్నారు. మీరు నాకు జాతకం చెప్తారు తప్ప ఇంకోటి చెప్పరు కదా, పురాణాలు చెప్పరు కదా.
అంతే కదా.
సో అక్కడికి ఏముంది అది? సో అమ్మవారి దగ్గరికి వెళ్ళి నువ్వు ఆవిడ ఇచ్చేది మోక్ష విద్య, నువ్వు చేస్తుంది మోక్ష sadhana, నీకు మోక్షమే ఇవ్వాలి.
నువ్వు అందుకో మోక్షం, నువ్వు నాకు మోక్షం ఇవ్వని అడగకూడదు. నీకు యోగ్యత ఉందో లేదో నువ్వు ముందు చూసుకోవాలి కదా. అందుకోసం ఆవిడ డిసైడ్ చేయాలి. ఇప్పుడు మీకు జాతకాలనే నాడీ జోస్యం అని ఉంది, దాంట్లో నేను చాలా విన్నాను చాలా దాని గురించి. ఆ నాడీ జోస్యం చెప్పేటప్పుడు ఒకళ్ళు వెళ్ళి తంబ ఇంప్రెషన్తోనే వెళ్తారు. ఒకసారి వెళ్ళిన వెంటనే అందరికీ దొరకదు. ఈవేళ నీకు రాదండి అని చెప్పడానికి పంపించేస్తారు వాళ్ళు. అగస్త్య నాడి వాళ్ళు చెప్పి మీకు వైదీశ్వరన్ కోయిల్ దగ్గర ఉంది అగస్త్య శివనాడి అని చెప్పని. వెళ్ళిన వాళ్ళకి అందరికీ జాతకం దొరకదు అక్కడ, కొంతమందిగా దొరుకుతుంది.
దొరికితే చాలా పర్ఫెక్ట్గా దొరుకుతుంది.
అంతే. అది యోగ్యత వాడికి. ఆ రోజు వాడికి యోగ్యత ఉంది. వాడు అది కూడా చెప్తారు, నువ్వు ఈ రోజు వస్తావు కాబట్టి నీకు దొరుకుతుంది కాబట్టి నేను చెప్తానని చెప్పి. సో అట్లాగే ఇది అమ్మవారు కూడా అంతే, యోగ్యం. నీకు ఏది యోగ్యత ఉందో అది, ఆ యోగ్యత నీకు రావడం కోసం ముందు తపస్సు చేయండి.